ఒకటి పద్దెనిమిది. ఎన్ఎస్కి వచ్చినాం రాత్రి నుంచి ఈరోజు.
అయ్యానా లక్ష రెండు వేలు చెప్పాను.
అవు లక్ష రెండు వేలు, వన్ ల్యాక్ ಎರಡು ಸಾವಿರ, ఒక లక్ష రెండు వేలు. నెంబర్ చెప్పిన డెబ్బై ఆరు డెబ్బై ఒకటి సున్నా ఒకటి సున్నా మూడు డెబ్బై.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి సున్నా ఒకటి సున్నా మూడు డెబ్బై.
ఓకే మస్త్.
పని గ్యారంటీ,
ఓకే, అన్ని రకాలైతే మనిషి అన్నగారు గ్యారంటీ సార్. ఎవరికైనా నేరుగా ఇంట్రెస్ట్ ఉంటే అన్నగారితో మాట్లాడండి.
డబ్బులు లేనట్లు కూడా పట్టుకోవచ్చు వాళ్ళు.
Okay right. Okay, ఏం చెప్పినాం?
ఒకటి ఇరవై చెప్పినాను.
ఒకటి ఇరవై. నెంబర్ రేపు seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two.
ఎన్ఎస్కి వచ్చినాం?
రెండు జతలను ఆ జత ఈ జత, ఆ జత ఒకటి నలభై ఐదు.
ఆ జత ఏం చెప్పినాం? ఒకటి నలభై ఐదు, వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్, ఒకటి నలభై ఐదు. ఆరు పళ్ళు మలుపులు అని చెప్పడం జరిగింది. కందినాథ్ ఇస్మాయిల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా మాట్లాడుకోండి. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva eight Z channel. మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది చూడండి. మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఫేస్బుక్ కానీ Instagram Shiva A to Z creations అని, అందులో కూడా మంచి వీడియోస్ కూడా వస్తాయి, మీరు చూసుకోవచ్చు. ఏం చెప్పినామన్నా? ఒకటి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ಒಂದು మూవತ್ತು, ఒక లక్ష ముప్పై వేలు. బాగా నిలబెట్టి ఏం కాల్ డ్యాన్స్ చేస్తుంది, ఏం సడబుట్టు పెట్టేది. Right, okay. Number
అరవై మూడు సున్నా నాలుగు అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై రెండు.
ఫస్ట్. ఓకే అన్న నమస్కారం.
నమస్కారం శివన్న.
ఎట్లా రమణ? అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్లో కూడా మీకు నచ్చిన విధంగా ఏ విధంగా వీడియోస్ పెట్టమన్నా కూడా అందులో మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. అందులో మన ఛానల్ కూడా ఫాలో అవ్వండి.
ఓ ఎటు జిట్ ఛానల్.
అందరికీ నమస్కారం. ఎట్లా ఉన్నాయి బాగున్నాయా? ఎటువే యజమాని ఎట్లా బసవరాజాన్ని వేసుకుంటాడు.
ఎదురు బాగుండవు, నువ్వు బాలేవు.
ఓరి నీ అవ్వా, మన ఏం చేస్తా
లేదు, ఆ మనిషి ఎట్లాంటివే జుట్టు కట్టుకొని టోపు పెట్టుకొని
చూడు, ఇప్పుడు గుర్తుపడితే లేదు నన్ను, జుట్టు గడ్డముంటుందని అదే అనమాట, అదొక సిగ్నేచర్.
ఏ నువ్వే కొత్తోడా, నన్ను కడిగిపోతే మన సంగ వస్తావు.
ఏం చెప్పినాంనా?
ఒకటి నలభై ఆరున
One lakh forty six thousand, ಒಂದು నలవತ್ತಾరు. పళ్ళతో ఉన్నాయి ఏమైనా? పళ్ళు చూసినా ఎట్లున్న పళ్ళు ఏమైనా ఉన్నాయా?
కడ కడాలు కడాలు మలుపులు.
కడాలు మలప. నెంబర్ చెప్పిన.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు యాభై మూడు.
ఓకే. ఏం ఫోన్ ఏం పళ్ళు చూసి తిక్కేమన్నా లేదు ఫోన్లో అన్నీ వేసావునా?
అన్నేసేవే
అవు.
ఏ ఉండాలి, చూడు ఉండాలి.
ఏం చెప్పినావు? ఎవరు? ఒకరి నుంచి వచ్చినావా?
ఏం చెప్పినాం?
లక్ష డెబ్బై వేలు.
వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ ಒಂದು ಎಪ್ಪತ್ತು ఒక లక్ష డెబ్బై వేలు అక్షరాలుగా పత్ ఎంఏ ఆదోని మార్కెట్లో పెద్ద రేట్ అంటే ఇంకివే ఒక లక్ష డెబ్బై వేలు. ఎవరండి మంది?
పలుకురు బండ.
పలుకురు బండి నుంచి వచ్చినాం. నెంబర్ చెప్పు.
Seven double six triple zero five eight four eight.
Seven double six triple zero five eight four eight. ఒక లక్ష డెబ్బై వేల. ఓకే. పలకరు బండ ఇబ్రహీం. ఎద్దు అయితే ఇది సైజు లేదు కానీ మందం అంటావా గొందం అంటావా అన్ని రకాలు బాగుంది. ఈ ఎద్దు అయితే పేరు తగ్గట్టుంది కానీ మనకు కొంచెం సైజు హైట్ అంటే తక్కువ వస్తుంది. ఏమంటావు? అంతే కదా? పని ఎట్లుంటుంది?
గెలక పందాలు ఎద్దులు ఇవి.
నీ ఎవ ఆడాడిచ్చే పందాలు అట్లా పోయేటువంటావా?
పందాలు లేదులే, తెచ్చినాం మేము వ్యాపారస్తులు.
Okay super. Okay okay.
కొనుక్కొచ్చినవే.
ఏ పొలం ఉండదా చెయ్యదా అని చెప్తాను.
ఏం చెప్పినాం నువ్వే?
ఏ ఒకటి ఇరవై చెప్పాను,
ಒಂದು ఇప్పత్రి ఒక లక్ష ఇరవై వేలు. అవి ಒಂದು హత్రి ఒక లక్ష పదివేలు.
ఇవి ఒకటి పది.
చెప్పు నెంబర్ చెప్పు.
ఏడు డబల్ తొమ్మిది మరి ఏడు తొమ్మిది మూడు ఒకటి రెండు ఏడు ఎనిమిది.
Okay right. పేరు?
వీరేష్.
వీరేష్, కోసిగి వీరేష్. ఏం చెప్పినాము?
ఒకటి పది.
ಒಂದು హత్రి ఒక లక్ష పదివేలు. అన్న నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
నా నమస్తే. మాది ఆంధ్ర, తెలంగాణ. తెలంగాణ చాగదన.
ఏ ఊరు? చాగదోనే. మీ పేరు?
నాగరాజు.
నాగరాజ్. ఎందుకు వచ్చారు మార్కెట్కి అంత దూరం నుంచి?
ఎద్దులు తీసుకోవడానికి కొంచెం దూడ దూడు కిలారి కిలారి కిలారి.
ఎద్దులు కావాలా దూళ్ళు కావాలా? ఏవి కావాలా? జాతి కిలారియా? ఎంత నచ్చితే ఎంతవరకు పెడతారు?
ఓ రెండు కాడికి పెడతాం.
రెండు లక్షల వరకు దూళ్ళకే.
దూళ్ళు.
ఓకే, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine one two three one six four six four.
Okay దా నెంబర్ చెప్పు.
Nine five seven three nine seven three zero seven eight.
Nine five seven three nine seven three zero seven eight. Okay. ఎవరు? ఓగ్రూరు. ఓకే. ఏం చెప్తా?
ఒకటి అరవై అరవై
ఒకటి ఇరవై ఒకటి అరవై వన్ లాక్ సిక్స్టీ థౌసండ్ ಒಂದು అరవై ఒక లక్ష అరవై వేలు. నెంబర్ చెప్పు.
అరవై రెండు ఎనభై ఒకటి మూడు ఆరులు మూడు డబల్ తొమ్మిది
అరవై రెండు ఎనభై ఒకటి మూడు ఆరులు మూడు డబల్ తొమ్మిది. ఓకే. ఏమపారామా?
అరవై ఒకటి అరవై ఐదు చెప్పాను.
ఏం చెప్పినాం? అరవై ఐదు one lakh sixty five thousand ಒಂದು అరవత్తైదు ಸಾವಿರ. రెండు జతలు మనమేనా? ఓకే. పనికి ఏ విధంగా ఉంటాయి రెండు కూడా జతలు?
ఏమన్నా అక్కడ ఉంది
మంచిగా పోతాయి లైను. మీ పేరు?
బజార్ సాబు చెప్పటం.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎపటం బజార్ షాప్ గారు. ఓకే. రెండు జతలు ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా నా దగ్గర మాట్లాడచ్చు.
ఓ ఎద్దు ఇది బాగుంది ఇది. అన్న ఎంత అనేది? ఎంత?
ఒకటి ముప్పై.
ಒಂದು ಮೂವತ್ತು ఒక లక్ష ముప్పై వేలు. సింగిల్ అయినా ఇచ్చేసావా?
ఇచ్చేస్తాం.
ఓకే. ఎన్ని జతలు వేసుకొచ్చినావు?
ఉంది మనది.
ఇవేనా? ఈ సింగిల్ ఏం చెప్పినాం?
సింగిల్ వచ్చేసి అరవై ఐదు,
అరవై, సిక్స్టీ ఫైవ్ థౌసండ్. ఆ జోడి
అవి వచ్చేసి ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. నెంబర్ చెప్పు.
Nine one double three zero three six zero nine zero.
Nine one double three zero three six zero nine zero. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Baichigiri
బైచ్ గారి పేరు?
Basavaraj.
Basavaraj. Okay. కమ్మల్దేని రామంజన్ గారు వచ్చారు. ఏ రామంజనా నమస్తే. ఏం ఊర్లో గిరికి బండి పెట్టావంట? ఏదన్నా సింగలా? ఎక్కడి నుంచి వచ్చా? ఎబటమా? దాంట్లో మీరేనా సపరేట్? నెంబర్ చెప్పనా?
Six three zero four double six one four zero one.
Six three zero four double six one four zero one. ఎబటం పేరు?
Suresh.
Suresh గారు. వీరేష్. ఎంతనా? డెబ్బై రెండు యాభై రెండా? ఓకే రైట్. ಎಪ್ಪತ್ತೆರಡು ಎಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಕೇಳಂದ. ಎರಡು ಸೈಡ್ ಹೋಗ್ತದೆ, ಒಂದೇ ಸೈಡ? ಎರಡು ಸೈಡ್ ಹೋಗ್ತದೆ. Okay right. జవరి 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 జవరి.
చెప్పనా?
నమస్కారం రామ్రే అన్న.
రామ్రే.
ఎంత చెప్పినాం?
ఒకటి పదహైదు చెప్పామన్నా.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదివేలు. అస్సలుగా అర్థాలు ముంగరం చేతుకున్నట్లే ఈ జతకి ఇంటి దగ్గర ఉంటే అంత గిడ్డకి వేయటంటివి. ఎక్కడి నుంచి వచ్చారు?
కలుకుంటా.
కలకుంట వాసస్సులు. నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది సున్నా ఒకటి అరవై ఎనిమిది నలభై తొమ్మిది డబల్ ఆరు.
డబల్ తొమ్మిది సున్నా ఒకటి అరవై ఎనిమిది నలభై తొమ్మిది డబల్ ఆరు. ఎన్ని రోజులు నీ దగ్గర ఉండి బట్టివే?
ఎన్ని రోజులు? పదహైదు రోజుల.
అవును, ఓకే, బాగున్నాయి. ఎన్ని వేసుకొచ్చిన?
నాలుగు
అది కూడా జత. ఎంత చెప్పినా?
అవి ఒకటి పదహైదు.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. ఇది తొంభై ఆరు.
ఇది తొంభై ఆరు తొంభై ఆరు నలభై రెండు పన్నెండు అరవై మూడు తొంభై రెండు.
నెంబర్? Okay right. ఏం చెప్పినా ఇది? సెవెంటీ టూ థౌజండ్, ಎಪ್ಪತ್ತೆರಡು. నిలబడ కనపడుతుంది దాని పక్కన సైజు. గట్ల ఇటు చూడే, గట్ల. హరి ఓం. నీ అవ్వ సిగ్గుపడుతున్నాడు పిల్లగాడు ముచ్చట. అద్దే అంటావా? నెంబర్ తొంభై ఆరు డబల్ ఆరు ఎనభై ఒకటి సున్నా నాలుగు యాభై తొమ్మిది.
తొంభై ఆరు డబల్ ఆరు సున్నా నాలుగు
ఓకే, రెండు వైపులు వెళ్తుందా? ఓకే. దాదాపుగా ఎద్దు అరవై సైజు గోపాల నైట్ ఉంది. ముగితి వాసస్సులు చూసుకోవచ్చు మీరు. అవ్వ ఎద్దు అయినట్లున్నాడు మనిషి, అట్లా పోతాడు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పని రకాలు ఇప్పుడు నెంబర్ ఇచ్చాను కానీ నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు.
అదే అంటావా? ఏం అడిగితే ఎంత అంట?
ఒకటి అరవై ఐదు లక్ష నలభై రెండు కడిగినా.
అబ్బబ్బబ్బబ్బా, పెద్ద రేటుగా అడిగినావు అట్లయితే.
పెద్ద రేటుకి అడిగినా సంతలో ఎవరు అడగలే నా ఇంత రేటుకి. ఇంకా అంత ముప్పై ముప్పై ఐదుకి చచ్చిపోయినారు.
అంతేనా? అంతే. నీ నెంబర్ రేపు
నాకు నంబర్ రా చెప్పు నీకు.
నెంబర్ లావాశం రొంత అడుగుతావు మా అట్లా అంత రేటు ఉంటే మామ చెప్దామా అన్నికి ఎద్దులు. నెంబర్ రేపు తొంభై ఒకటి డెబ్బై డెబ్బై ఏడు నలభై తొంభై తొమ్మిది నలభై ఐదు.
ఏడు నలభై తొంభై తొమ్మిది నలభై ఐదు.
అట్లా బాగుంటే కొనేస్తాం.
అట్లా బాగుంటే కొనుక్కుంటా.
ఓకే రైట్. మీ పేరు ఎక్కడి నుంచి?
ప్యాపిలి అంకలప్ప.
పేపర్ పేరు అంకాలప్ప. ఎంత చెప్పినాం? ఒక లక్ష తొంభై. ఎక్కడి నుంచి వచ్చారు? కరెంట్ నుంచి వచ్చినారు. ఓకే. ఎందుకు అడుగుతున్నారు?
ఒకటి యాభై కడుతున్నారు.
అడుగుతున్నారు. నెంబర్ రేపు?
అరవై మూడు సున్నా ఒకటి నలభై ఐదు ఇరవై ఏడు డెబ్బై ఒకటి.
ఓకే. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండబట్టి?
మా దగ్గర వచ్చి సంవత్సరం
సంవత్సరం అయిందా? కరీన్ వాసస్సులో అన్ని కడాలు వేసినాయా?
కడ నలభై.
కడాలు మలుపులు. ఎంత?
ఒకటి ముప్పై పలకరబండ.
ఎవరు? పలకర బండ. ఏం పేరు మీ పేరు?
హనుమప్ప.
హనుమప్ప. ఎద్దులు ఉన్నాయా?
ఎద్దులు ఉండవు.
ఎంత రేటు చెప్తావు?
లక్ష ఐదు చెప్ప.
ఎవరు?
ఆలూరు
ఆలూరు. ఓకే. రేపు ఆదివారం వస్తా మార్కెట్కే?
మార్కెట్కి వస్తారు.
Okay okay. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కారు మంచినంటే
కారు మంచి నుంచి వచ్చారు. మీ పేరు?
రాముడు.
రాముడు. ఎద్దులు యాభై కావాలి మీకు?
కిలారివి.
కిలారి నచ్చితే ఎంత రేట్ వరకు పెడతారు?
లక్ష ఇరవై కడుక్కుంటాము.
లక్ష ఇరవై. పండ్ల మీద అన్ని ఎద్దులేనా?
యా ఎద్దులున్నా ఎద్దు పొల్ల మీద ఉన్నా చాలు మనకి, ఎద్దులైనా చాలు.
ఓకే.
ఆరు పొల్ల మీద ఉన్నాయి.
నెంబర్ చెప్పను.
డబల్ తొమ్మిది ఐదు తొమ్మిది రెండు ఒకటి మూడు ఐదు డెబ్బై ఆరు.
ఓకే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మీరు ఉన్న వాళ్ళు ఎవరైనా అన్న దగ్గర తరచుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినాంనా? ఎవరు? కోసిగా. నెంబర్ రేపు? అరవై మూడు.
సున్నా ఐదు యాభై నాలుగు యాభై నాలుగు
గట్టిగా చెప్పు. సున్నా ఐదు అరవై నాలుగు. అట్లా యాభై నాలుగు నాకు అదే వినపడుతుంది మంది గద్దెల్లోను.
యాభై నాలుగు యాభై ఏం చెప్తుంది?
అలే
అరవై మూడు
అరవై మూడు.
సున్నా ఐదు
నువ్వు లైన్ స్పీడ్ చెప్పు.
సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు.
Okay right. ఏం చెప్పినాంనా?
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
బెదిరిస్తావా? One lakh thirty five thousand ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ ఒక లక్ష ముప్పై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు? చౌటుపల్లి. ఇది ఒక జతనే ఇంకేమైనా ఉన్నాయా? నెంబర్ చెప్పిన.
తొమ్మిది మూడు సున్నా నాలుగు ఏడు డబల్ మూడు సున్నా ఐదు.
తొమ్మిది మూడు సున్నాలు నాలుగు ఏడు డబల్ మూడు సున్నా ఐదు. ఓకే. సింగల్ ఎంత చెప్పిన?
నలభై ఐదు చెప్పిన.
నలభై ఐదు. Number
Seven five six nine four two four seven seven nine.
Okay okay. ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ ఒక లక్ష ముప్పై ఐదు వేలు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు బల్ల ఆరు బల్ల. ఎక్కడి నుంచి వచ్చారు? పెద్ద తుమ్మలం. నెంబర్ రేపు అది ఎవరిదైతే నేను సంసారం మనం చేద్దాంలే చదరంగం అక్కడ.
తొమ్మిది ఒకటి మూడు ఏళ్ళు ఆరు ఎనిమిది నాలుగు ఐదు మూడు.
పేరు?
పేరు
నరసరెడ్డి. దొడతుమ్మల నరసరావురావు. ఏం చెప్పినాం నాది? One lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. నెంబర్
చెప్పు నంబర్.
నువ్వు చెప్పు.
లేదా నంబర్ అతని.
డెబ్బై తొంభై మూడు ఇరవై ఒకటి డబల్ మూడు ఇరవై.
డెబ్బై తొంభై మూడు గ్యారెంటీ పొడిచేది గిడిచేది ఏం మాట్లాడరాదు.
అవునా? Okay right. Okay, ఈరోజు అయితే ప్రస్తుతానికి మొత్తం కూడా కొద్దిగా చినుకులు పడడంతో సరుకు కూడా మనుషులు కూడా విపరీతంగా సేల్ కావడం కొనడం ఈరోజు జరుగుతుంది. అన్న నమస్తే, ఎంత చెప్పినాము?
అన్నా నమస్కారం అన్న.
ఎంత చెప్పినాం?
ఒకటి పదహైదు చెప్పండి.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. నెంబర్ ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు డబల్ మూడు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు డబల్ మూడు
ఓకే. కోసిగి పేరు?
ఈ రేటు ఈ రేటే.
ఈరెడ్డి. ఓకే, కోసిగి ఈరెడ్డి. ప్రస్తుతానికి మార్కెట్ అయితే కంప్లీట్ చేశాము. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చేయాలని చివరి దాకా చూసినా మన Instagram Shiva A to Z channel Instagram ఉంది చూడండి. మనం ఇంకా దుమ్దాం లేపుదాం అంటే దాంట్లోన సాంగ్స్ అయితేనేమి ఏమైనా వీడియోస్ అయితేనే మీరు పెట్టడం దాంట్లోన రీల్స్ చేసేద్దాం. కలిసి మరి కొడిలా కలుసుకుందాం.